Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అన్ని ఉపయోగకరమైన టిప్స్ అండి, ఒక్కటి కూడా మిస్ కాకుండా చూడండి. ఎంత బాగా ఉపయోగపడుతాయో మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో జలుబు, దగ్గు, గొంతు నొప్పితోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అసలు ఆ చలి స్టార్ట్ అయిందంటే చాలు మాట మాటికి జలుబులు దగ్గులు వస్తూనే ఉంటాయి. అలాంటివి ఏవి రాకుండా ఉండాలన్నా, ఒకవేళ జలుబు దగ్గు వచ్చున్నా, గొంతు నొప్పి వచ్చున్నా, గొంతు ఇన్ఫెక్షన్లు అయినా కూడా తగ్గిపోవాలంటే సింపుల్గా ఇలా చేయండి. మీకున్నా తగ్గిపోతే, ఒకవేళ లేకపోయినా ఇంకెప్పటికి రావండి. చలికాలం అంతా అయిపోయే వరకు డైలీ ఇలా చేశారంటే చాలు, మనకి గొంతుకు సంబంధించిన ఎలాంటి ఇన్ఫెక్షన్లు కూడా మన దరిదాపులకు కూడా రావండి. దీనికోసం ఒక తాజా తమలపాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి తొడుము తీసేయండి. తర్వాత దాంట్లో చూసారు కదా, కొంచెం వాము, నేను ఎంత చూయించానో చూడండి, అంత చాలా ఎక్కువ అవసరం లేదు. తర్వాత లవంగాలకి పైన పువ్వులాగా ఉంటుంది కదండి, ఆ పువ్వు వరకు తీసుకోండి. మొగ్గు ఉంటుంది కదా, ఆ మొగ్గ రెండు మూడు వేసుకొని కొంచెం తేనె, స్వచ్ఛమైన తేనె వేసుకోండి. వీటన్నిటిని ఇలా కిల్లీలాగా మడిచేసేయండి. ఇలా మడిచిన తర్వాత రోజు ప్రతిరోజు పరకడుపున మీరు బ్రష్ చేసిన తర్వాత దీన్ని చక్కగా నమిలి మింగేసేయండి చాలు. ఈ రసాన్ని ఆకుని మొత్తం మింగేసేయండి. ఇలా చేస్తే మనకి జలుబు దగ్గుల సమస్యలు రానే రావు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటక్క పాలల్లో నిమ్మకాయలు వేస్తున్నాం అనుకుంటున్నారా? అవునండి, ఇలా చేసి చూడండి. ఆడవాళ్ళకి తొంభై శాతం సమస్యలు అయితే పరిష్కారం చేసుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారో? చాలా సింపుల్గా ఆడవాళ్ళు ఎక్కువగా ఎదుర్కొనే ప్రాబ్లం ఏంటండి? పీరియడ్ ప్రాబ్లం. పీరియడ్ టయానికి రాలేదని టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, లేదంటే పూజలు ఉన్నా కూడా ఆ టయానికి వస్తుందో రాదో అని రావడానికి వేసుకుంటూ ఉంటారు టాబ్లెట్స్, లేదంటే ఆగిపోవడానికి కూడా వేసుకుని ఉంటారు. అలా కాకుండా కరెక్ట్ మీకు పీరియడ్ కరెక్ట్ డేట్కి రావడా రావాలి అంటే సింపుల్గా త్రీ డేస్ ముందు నుంచి ఇలా చేయండి చాలు. కొంచెం చూసారు కదా నేను ఎన్ని చూపిస్తున్నానో అన్ని పచ్చి పాలు తీసుకోండి. దాంట్లో ఒక్క నిమ్మకాయని కట్ చేసి అందులో నుంచి ఒక్క చెక్కలో నుంచి విత్తనాలతో సహా రసం పిండండి. మొత్తం కూడా అవసరం లేదు, కొంచెం రసం విత్తనాలు పడేలాగా పిండేసేయండి. దీన్ని ఇప్పుడు తాగేసేయండి వెమ్మటే, విరిగిపోతాయి ఎక్కువసేపు ఉంచితే. ఒకవేళ విరిగిపోయినట్టు అయినా పర్లేదండి, దీన్ని తాగేసేయండి. మీ పీరియడ్ టయానికి త్రీ డేస్ ముందు నుంచి డైలీ తీసుకోండి, ఏ టైం అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల కరెక్ట్ టయానికి అయితే పీరియడ్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ చలికాలంలో దగ్గు వచ్చిందంటే చాలు దాన్ని వదిలించుకోవడం అంత ఈజీ కాదు. అలాంటి దగ్గుని పోగొట్టుకోవాలంటే సింపుల్గా ఇలా చేయండి. గొంతులో నసనసగా దగ్గు వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక ప్రమిద తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ప్రమిద లేకపోతే గుంట గరిటె తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఒక్క స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేయండి. దాంట్లో కొంచెం ఉప్పు, అలానే కొంచెం నిమ్మరసం పిండేసేయండి. అది మరిగేటప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను చూసారు కదా.
దాన్ని తాగేసేయండి. ఎంత మొండి దగ్గైనా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, ఇవన్నీ జలుబు దగ్గుకు సంబంధించినవేనండి. ఎందుకంటే ఈ చలికాలంలో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఎదుర్కొనే సమస్య జలుబు, దగ్గు, గొంతు నొప్పి సమస్య కాబట్టి ఇవే నేను ఎక్కువ చూపిస్తున్నాను. తప్పకుండా పనిచేస్తాయండి, మీరు ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఒక స్పూన్ తీసుకొని అందులోకి తేనె తీసుకొని కొంచెం పసుపు యాడ్ చేయండి. రెండింటిని బాగా మిక్స్ చేసుకొని తినేస్తే చాలండి, ముక్కు గారడం జలుబు సమస్య తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎంత మురికి పట్టిన డోర్ మ్యాట్స్నైనా సరే మనం చేతులతో ముట్టుకోకుండానే, బ్రష్ కొట్టకుండానే, సబ్బు పెట్టకుండానే కొత్త వాటిలాగా మెరిపించేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్గా అండి. ఒక బకెట్ నిండుగా వేడి నీళ్ళు తీసుకోండి, బాగా వేడిగా ఉండాలి. అందులో సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేయండి. తర్వాత వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, సోడా ఉప్పు అయినా పర్వాలేదు, రెండిట్లో ఏదైనా సరే ఒక రెండు స్పూన్లు వేసేసి ఇలా స్టిక్తో తిప్పేసేయండి. మీరు చెయ్యి పెట్టకండి, కాలుతుంది. కర్రతో బాగా తిప్పేసి డోర్ మ్యాట్స్ని అందులో నానబెట్టేసేయండి. ఒక్క గంట తర్వాత తీసి చూడండి, ఇంక మీరు ఉతకాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా జాడించుకుంటే సరిపోతుంది. ఎంత మురికి వదిలిపోతుందంటే నిజంగా మీరు నమ్మలేరండి. ఎంత జిడ్డు పట్టిన డోర్ మ్యాట్స్ అయినా సరే తల తల కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. మన చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా, సబ్బు పెట్టకుండానే, బ్రష్ కొట్టకుండానే కేవలం నానబెడితేనే చాలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ప్రతిసారి డోర్ మ్యాట్స్ని ఇలానే క్లీన్ చేస్తాను. చూసారా ఎంత మురికి వచ్చేసిందో బకెట్లోకి. మీరు ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ని క్లీన్ చేసుకోవాలనుకుంటే బ్రష్లు కొట్టాల్సిన అవసరం లేదండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సూది దారం లేకుండానే పువ్వులు అల్లేసి చక్కగా మన పిల్లల జుట్లు అయితే పెట్టేసేయచ్చండి. పిల్లలు ఎంతసేపు స్పెండ్ చేసిన టైము ఒక్క పువ్వు కూడా ఊడిపోదండి. ఎలా అనుకుంటున్నారా? ఈ దివాళీకి మనం క్రాకర్స్ కాల్చాం కదా, ఆ చువ్వలు అయితే మిగిలిపోయినాయి కదా, వాటిని క్లీన్ చేసి నేను ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు ఉపయోగపడుతాయి. వాటికి ఇలా పువ్వులు గుచ్చేసి నెత్తిలో పెట్టేసామంటే చాలండి, ఎంతసేపు ఉన్నా కూడా అలా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.